Telugu biggest reality show Bigg Boss Telugu season eight ఎంతో ఆసక్తికరంగా, ఉత్కంఠభరితంగా సాగుతోంది. పైగా ఈ సీజన్ ఎయిట్ ముగింపు దశకు కూడా రావడంతో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఎవరి రేంజ్లో వాళ్ళు గ్రాండ్ ఫినాలే వరకు వెళ్ళాలని, కప్పు గెలుచుకోవాలని చాలా బాగా ఆడుతూనే ఉన్నారు. అయితే ఈ రియాలిటీ షోని కనుక గమనించినట్లయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ చాలా వరకు తమ స్ట్రాటజీస్తో ఫిజికల్ గేమ్స్లో కావచ్చు, మరే ఇతర విషయాల్లో అయినా బాగా ఆడుతూ నామినేషన్స్లో నుంచి బయటపడుతూ మరోపక్క ఓట్లతో భారీ మెజారిటీతో ఎప్పటికప్పుడు చూస్తున్న ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకుంటూ హౌస్లో ఎంటర్టైన్మెంట్ ఇస్తూ వస్తూ ఉంటారు. కానీ కొంతమంది కంటెస్టెంట్స్ని చూస్తే వీళ్ళ ఎంటర్టైన్మెంట్ కోసమే హౌస్లోకి వచ్చారు కాబట్టి వీళ్ళని మనం నామినేట్ చేయకుండా ఇంకొన్ని వారాల పాటు హౌస్లో ఉంచితే బాగుండు అనుకునే విధంగా ప్రేక్షకులకి మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తున్న వారు ఉన్నారు. అలాంటి వారిలో ఒకరు ఎవరో కాదు, టేస్టీ తేజ. ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. తెనాలి తేజగా పిలువబడే tasty Teja Telugu biggest reality show Bigg Boss Telugu season ఎయిట్లో కంటెస్టెంట్గా రాణించి కొన్ని వారాల పాటు హౌస్లో బాగానే ఎంటర్టైన్ చేసినప్పటికీ నామినేషన్స్లో ద్వారా ఎలిమినేట్ అయిపోయాడు. కానీ మళ్ళీ ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చి ప్రేక్షకులకి ఇంకా ఎంటర్టైన్మెంట్ని అందిస్తూ ఉన్నాడు. మరి ఇలాంటి నేపథ్యంలోనే టేస్టీ తేజకి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు వైల్డ్ కార్డ్ ఎంట్రీ తర్వా ఎంట్రీ తర్వాత ఇంకొకసారి ఆసక్తికరంగా మారుతున్న నేపథ్యంలో ఈరోజు ఈ టేస్టీ తేజకి సంబంధించిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు.
మీకు తెలియని వీడియోలో.
ఇక ఆ వివరాల్లోకి వెళ్తే అసలు ఎవరి తేజ, అసలు ఇతడి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇంత సెన్సేషన్ని క్రియేట్ చేస్తున్నాడు ఏంటి అని అనుకుంటే తేజ పుట్టి పెరిగింది తెనాలిలో. ఇతని తండ్రి పేరు త్రినాథ్ రెడ్డి, తల్లి మరియు చెల్లెలు ఉన్నారు. తండ్రి ప్రభుత్వ ఉద్యోగి. ఓ మధ్యతరగతి కుటుంబంలో పుట్టి పెరిగాడు. అయితే బీటెక్ చదువుకొని మెకానికల్ ఇంజనీరింగ్ చేసే సమయంలోనే క్యాంపస్ ఇంటర్వ్యూస్లో ఉద్యోగం కూడా సంపాదించేసుకున్నాడు. తండ్రికి తన కొడుకు మంచి ఉద్యోగం చేస్తూ లైఫ్లో సెటిల్ అవ్వాలన్నది అది ప్రతి సగటు తండ్రి కోరుకునే కోరిక. తేజాకి మాత్రం చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే ఇష్టం, ఎలాగైనా సరే యాక్టర్ అవ్వాలన్నది కోరిక. అయితే ఉద్యోగం చేస్తున్న సమయంలోనే హైదరాబాద్లో జాబ్ చేస్తూ మరోపక్క రకరకాల ఆడిషన్స్ ఇస్తూ స్టూడియోల చుట్టూ తిరుగుతూ ఉండేవాడు. తండ్రితో చెబితే ముందు జాబ్లో సెటిల్ అవ్వు, ఆ తర్వాత మనం చూసుకుందాం, ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో మనలాంటి వాళ్ళు నిలదొక్కుకోవడం అంటే చాలా కష్టమైన పని అని చెప్పేవారు. కానీ తేజాకి యాక్టింగ్ మీద ఉన్న ఇంట్రెస్ట్, అందులోనూ కాలేజీ చదివే రోజుల్లోనే మంచి కామెడీ టైమింగ్తో, ఫేస్లో రకరకాల ఎక్స్ప్రెషన్స్తో, ఫ్రెండ్స్తో చాలా కామెడీ పంచ్లు కొడుతూ బాగా ఎంటర్టైనర్గా ఫ్రెండ్స్ మధ్యలో మంచి గుర్తింపు.
దాంతో అదే తనలో ఉన్న కామెడీ టైమింగ్ని తన స్కిల్గా, టాలెంట్గా మార్చుకొని ఓసారి జబర్దస్త్ షోకి ఆడిషన్స్కి రావడం జరిగింది. ఆ టైంలో అదిరే అభిని కలిశాడట. అయితే అదిరే అభి జబర్దస్త్లో అప్పటికే మంచి కమేడియన్గా తన సొంత టీంతో రకరకాల స్కిట్స్తో మంచి గుర్తింపు సంపాదించుకొని రాణిస్తున్న నేపథ్యంలోనే అభితో కలిసి జబర్దస్త్ షోలో యాక్ట్ చేస్తాను, చూడండి, ఒక్కసారి నా పర్ఫార్మెన్స్ చూడండి అన్నారట. టేస్టీ తేజాలోని కామెడీ టైమింగ్ని తన స్కిట్లో యాక్ట్ చేసే అవకాశాన్ని ఇచ్చాడు. అలా జబర్దస్త్ షోలో కొన్నేళ్ల పాటు తనదైన కామెడీ టైమింగ్తో, రకరకాల గెటప్స్తో, ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్తో తేజ జబర్దస్త్ కమేడియన్గా రాణించాడు. ఇలాంటి నేపథ్యంలోనే లాక్డౌన్ సమయంలో ఇంట్లో ఉన్న తేజ తన తల్లితో కలిసి సరదాగా ఫుడ్ బ్లాగ్ని స్టార్ట్ చేశాడు. అలా ఓ యూట్యూబ్ ఛానల్ టేస్టీ తేజ అంటూ స్టార్ట్ చేసి తల్లితో కలిసి రకరకాల వంటలు వండుతూ తాను ఒక యూట్యూబర్గా కెరియర్ని ప్రారంభిస్తే తక్కువ సమయంలోనే తాను చేసే వీడియోలతో లక్షల్లో లైక్లని, వ్యూలని సొంతం చేసుకుంటూ ఫుడ్ బ్లాగర్గా టేస్టీ తేజగా మారిపోయాడు. అయితే ఎలాంటి రేంజ్కి వెళ్ళిపోయాడు అంటే Tollywood ఇండస్ట్రీలోని సినీ సెలబ్రిటీస్తో, బుల్లితెర ఇండస్ట్రీలోని సెలబ్రిటీస్తో అందరితో కలిసి రకరకాల ఫుడ్ ఐటమ్స్ని టేస్ట్ చేయిస్తూ అందరి చేత వావ్ టేస్టీ తేజ అని అనిపించుకున్నాడు. అలా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా హ్యూజ్ స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకున్న టేస్టీ తేజకి తెలుగు బిగ్గెస్ట్ రియాలిటీ షోలో అవకాశం రాకుండా ఉంటుందా? అలా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా అడుగుపెట్టి సెకండ్ టైం వైల్డ్ కార్డ్ ఎంట్రీతో మంచి ఎంటర్టైన్మెంట్తో దూసుకెళ్తున్నాడు. అయితే అతని తండ్రిని నాగార్జున గారు మీ అబ్బాయికి ఏదైనా చెప్పాలనుకుంటున్నారా అంటే టేస్టీ తేజ తండ్రి చెప్పిన విషయం, నాకెప్పుడు నా కొడుకు ఓ మంచి ఉద్యోగం చేస్తూ ఉండాలన్నది కోరిక. ఇక వాడి తల్లి కోరిక అయితే చివరి వరకు ఉండి ఫినాలేలో కప్పు గెలుచుకుని రావాలన్నది తల్లి కోరిక అంటూ చెప్పాడు. ఇక దానికి టేస్టీ తేజ మా నాన్న ఎప్పుడూ నన్ను అది చెయ్యి ఇది చెయ్యి అంటూ చెప్పలేదు, కాకపోతే ఉద్యోగం చేస్తే చాలు అనుకున్నాడు. కానీ నేను ఇలా అవుతానని ఆయన కూడా ఊహించలేదు. మా అమ్మ నాన్న సపోర్ట్ వల్లే ఇంతవరకు రాగలిగాను. మా అమ్మ కోసమైనా చివరి వరకు ఆడి హౌస్లో ఉండే ప్రయత్నం చేస్తూ అందరికీ మంచి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలనుకుంటున్నాను అంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ మాట్లాడాడు. అదండి అసలు సంగతి. మరి వైల్డ్ కార్డ్ ఎంట్రీతో ఇప్పుడు biggest reality show Telugu Bigg Boss season ఎయిట్లో సెలబ్రిటీస్తో అందరితో వావ్ అనిపించుకుంటున్న టేస్టీ తేజకి సంబంధించిన ఈ విషయం ఇంకొకసారి నెట్టింట్లో ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.